ఇండియాలో మదర్ ఆఫ్ డెమోక్రసీగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పార్లమెంట్ ఉభయ సభను ఉద్దేశించి ప్రసంగించినప్పుడు చెప్పారు. అయితే నరేంద్ర మోడీ పాలనలో ప్రపంచ ప్రజాస్వామ్య దేశాల ర్యాంకింగ్ లో ఇండియా స్థానం 104వ స్థానానికి దిగజారిన విషయాన్ని సందర్భంగా ప్రస్తావించుకోక తప్పదు. ఆ పతనానికి బాధ్యులెవరు? ఆ స్థితి భారతీయులు గర్వించదగిన విషయమా? ప్రజాస్వామ్య దేశాల వ్యవస్థలన్నింటిలో ఇప్పుడు మదింపు చేసే ప్రపంచ స్థాయి సంస్థ పేరు బీడెమ్. దాని నివేదికలో గత కొద్ది సంవత్సరాల క్రితమే ఇండియాను ఇటీవల అతిహీనంగా నియంతృత్వీకరణ చెందుతున్న దేశాలలో ఒకటని, ప్రపంచంలోని మొదటి 10 నియంతృత్వ దేశాలలో ఒకటని అభివర్ణించాయి. తర్వాత 2018 వచ్చేసరికి అనగా గత ఎన్నికల కన్నా ముందే ఎన్నికైన నియంతృత్వం స్థాయికి పడిపోయింది. 2018 నుంచి 2023 వరకు 5 ఏళ్ల పాటు కూడా ఇదే స్థాయిలో కొనసాగింది. 2000 చూడాలి. పత్రికా స్వేచ్ఛలోను మానవ హక్కుల విషయంలోనూ కూడా ఇండియా ర్యాంకింగ్లు ఇటీవలి సంవత్సరాల్లో బాగా పడిపోతున్నాయి. ఇటీవల లోక్సభ ఎన్నికల ప్రచారంలో మోడీ సాగించిన భయం కొలిపే విష ప్రచారం అనివార్యంగా గుర్తుకు వస్తుంది. ఆ ప్రచారాన్ని చివరకు ఆర్ఎస్ఎస్ సర్సంఘ్ చాలక్ మోహన్ భాగవత్ సైతం బహిరంగంగా ఆక్షేపించవలసి వచ్చిందంటే మోడీ తీరును ప్రజాస్వామికమని ఎవరైనా అనగలరా? భారతదేశం మదర్ ఆఫ్ డెమోక్రసీ అని సగర్వంగా చాటుకోగల నాయకుని అదేనా? ఈ దేశపు గత చరిత్ర ప్రజాస్వామిక సాంప్రదాయాన్ని ప్రస్తావించే నైతిక హక్కు ఆయనకు ఉన్నదా? పైన పేర్కొన్న ర్యాంకింగ్లన్నీ మొన్న మొన్నటి ఎన్నికల విష ప్రచారం కన్నా ముందు జరిగిన ర్యాంకింగ్లు. ఇప్పుడు ఏ ర్యాంకింగ్ వస్తుందో మనం చూడాల్సి ఉంది. పుంజుకుంటున్న కాంగ్రెస్ ను రెచ్చగొట్టే ప్రయత్నం ఆయన చేశారు. ఇది రానున్న రాజకీయాలకు సంకేతంగా భావించవచ్చు. గౌరవనీయ సభాపతి 49 సంవత్సరాల క్రితం కాదు, 50 సంవత్సరాల క్రితం అత్యయిక పరిస్థితులను విధించినందుకు కాంగ్రెస్ ను తీవ్రంగా తప్పుపడుతూ ఒక తీర్మానాన్ని పార్లమెంటులో ప్రతిపాదించారు. సరే, ఇక ముందు పార్లమెంటు బోధించే చరిత్ర పాఠాలు ఎలా ఏమై ఉంటాయో ఊహించగలరా? బహుశా అవి పాకిస్తాన్ 1947లో కాశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించు ఎమర్జెన్సీ విషయమే కాంగ్రెస్ ను విమర్శిస్తూ స్పీకర్ స్వయంగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టడం సమర్థించజాలని కవ్వింపు చర్య. విపక్షాలను రెచ్చగొట్టేందుకు అలా చేశారని మనం చెప్పవచ్చు. అంటే ఎన్నికల ప్రచార సభల్లో మన నరేంద్ర మోడీ ఏ విధంగా వ్యవహరించారో స్పీకర్ సభలో కూడా అదే వ్యవహరించడాన్ని బట్టి భవిష్యత్తు ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఇది నరేంద్ర మోడీ అమిత్ షాల పనితీరు, మోడస్ ఆపరండి.
ఈ కవ్వింపు నిజంగానే కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ గుర్తించారు. అందువల్లనే ఆమె స్పందించారు. ది హిందూ పత్రికలో ఆమె ప్రత్యేక వ్యాసం రాశారు. దీనికి శీర్షిక ప్రీచింగ్ కన్సెన్సస్ ప్రవోకింగ్ కన్ఫ్రంటేషన్ అనే శీర్షిక పెట్టారు. తెలుగులో చెప్పాలంటే చెప్పేది ఏకాభిప్రాయం, చేసేది కవ్వింపు. ఇంకా పచ్చిగా జానపదుల మాటలు చెప్పాలంటే చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరవి దొమ్మర గుడిసెలు. అంటే ఇలాంటి కఠిన పద్యాలు వాడటం నాకు ఇష్టం ఉండదు, కానీ జానపదులు కన్నా పెట్టాలంటే కొన్ని విషయాలు మాట్లాడక తప్పదు. 2024 లోక్సభ ఎన్నికల ఫలితాలు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా రాజకీయంగా నైతికంగా ఓటమిగా సోనియా గాంధీ అభివర్ణించారు. 1977 మార్చి నెలలో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా భారత ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు, జనతా పార్టీని గెలుపొందించారు. అయితే 3 సంవత్సరాల తర్వాత ఎమర్జెన్సీ విధించిన ఇందిరాగాంధీ పార్టీకి అఖండమైన మెజారిటీతో భారత ప్రజలు విజయం కట్టబెట్టారన్న విషయాన్ని కూడా మర్చిపోరాదు. ఇవి రెండు భారత ప్రజాస్వామ్య చరిత్రలో భాగాలే. 3 క్రిమినల్ జస్టిస్ చట్టాలను చర్చ లేకుండా ఆమోదింపజేసుకోవడానికి 146 మంది ప్రతిపక్ష ఎంపీలను పార్లమెంటు నుంచి సస్పెండ్ చేయటం ఆలోచన పరులందరికీ ఆందోళన కలిగించే అంశమే. గత 10 సంవత్సరాలుగా ఎన్సీఈఆర్టీ, యూజీసీ విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తిని పూర్తిగా మోడీ ప్రభుత్వం నాశనం చేసింది. నీట్ పరీక్షల అవకతవకలు జరగటం వల్ల లక్షలాది మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు విపరీతమైన క్షోభకు గురయ్యారు, గురవుతున్నారు కూడా. ఇంకా 2022 ఫిబ్రవరిలో మణిపూర్ అసెంబ్లీలో బీజేపీ దాని మిత్రపక్షాలకు పూర్తి మెజారిటీ వచ్చింది. 15 నెలల్లో మణిపూర్ అగ్నికీలలకు ఆహుతి అయింది. వందలాది మంది చనిపోయారు, వేలాది మంది వలసపోయారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ భాగస్వామిగా ఉన్న కూటమి విజయం తర్వాత హింసాకాండ చెలరేగింది, ఇంకా చెలరేగుతూనే ఉంది. నెల రోజులుగా హద్దు ఆపు లేకుండా కొనసాగుతూనే ఉంది. అంటే వైసీపీ కార్యాలయాలు చేసాం, గౌరవ మూడు పార్టీల విష సంస్కృతికి ప్రతీకగా ప్రజలు భావిస్తున్నారు. 40 రోజులుగా దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ చేసిన ఎన్నికల ప్రచారంలో ఆయన ప్రసంగాలు భారతీయ సమాజానికి, ప్రజాస్వామ్యానికి తీరని హాని చేశాయి. ఇదిలా ఉండగా వచ్చే నెలలో కొత్త బడ్జెట్ లో ప్రవేశపెట్టబోతున్న అంశాలను జాగ్రత్తగా గుర్తించాలి. ప్రజలను ఆందోళన గురి చేస్తున్న సమస్యలు నిరుద్యోగము, ద్రవ్యోల్బణము. CSDS post poll survey ప్రకారం ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం తగ్గించడంలోనూ, పెచ్చరిల్లుతున్న నిరుద్యోగితను అదుపు చేయడంలోనూ బీజేపీ ప్రభుత్వం పనితీరు సంతృప్తికరంగా లేదని భావిస్తున్న వారు నిరుద్యోగత గురించి, ధరల పెరుగుదల గురించి 29% మంది, నిరుద్యోగత గురించి 27% మంది అసంతృప్తితో ఉన్నారు. కొత్త కేబినెట్, రాష్ట్రపతి ప్రసంగం ప్రజలకు తీవ్ర ఆశాభంగం కలిగించాయి. మరి బడ్జెట్ 2024-25 విషయంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం మేలుకుంటుందా, ఏమైనా చేయగలుగుతుందా, లేకపోతే శుష్క వాగ్దానాలు, శుష్క ప్రసంగాలతో ముగించేస్తుందా? మరో ఆందోళన 171.78 లక్షల కోట్లు. 2023 డిసెంబర్ చివరి నాటికి నమోదైన రుణాలు 166.14 లక్షలతో పోలిస్తే 3 నెలల్లో 3.4% రుణాలు పెరిగాయి. ఆంధ్రప్రదేశ్లో అదే స్థాయిలో రుణాల వసూలు, రుణాల సేకరణ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్నది. మొత్తం స్థూల రుణాల్లో పబ్లిక్ డెట్ వాటా 90.2%గా నమోదైంది. ఈసారి బడ్జెట్ లో కేంద్రం ప్రకటించిన రుణ సమీకరణ ప్రణాళిక మార్కెట్ అంచనాల కన్నా మెరుగ్గా ఉండటం, ద్రవ్యలోటును జీడిపిలో 5.1% కట్టడి చేస్తామన్న లక్ష్యంతో క్యాపిటల్ మార్కెట్లోకి విదేశీ పెట్టుబడుల ప్రవాహం కొనసాగటం, ద్రవ్యోల్బణం అదుపులోకి రావడంతో ప్రభుత్వం బాండ్ల వడ్డీ రేట్లు కాస్త తగ్గుముఖం పట్టాయి.